బంధువులారా, ఈరోజు విశేష శాంతి యజ్ఞాన్ని నిర్వహించుకున్నాం. రాజమండ్రి ప్రాంతం అంతా కూడా చాలా భక్తి ఉంటుందని మేము విన్నాం. నేను ఇంతకుముందు కూడా కొన్నిసార్లు వచ్చినప్పుడు కూడా అది కనబడింది, ప్రత్యక్ష నిదర్శనం. ఈ మధ్య ఇటువైపు రాక చాలా ఏండ్లైపోయింది. ఈరోజు ఇక్కడ ఈ ఊరి నిండా కూడా దేవాలయాలు చూస్తున్నాం మనం. ఇది భారతదేశము దేవభూమి, దేవతలు పుట్టిన నేల ఇది. ప్రపంచంలో ఎక్కడా దేవతలు పుట్టలేదు, మన దేశంలోనే పుట్టారు, ఆర్యావర్తం. అందుకని ఇది పవిత్ర భూమి అని పేరు. మక్కా, జెరూసలేం పవిత్రమని వాళ్ళు చెప్పుకుంటున్నారు. పవిత్రమైన నేలలని వాళ్ళు చెప్పుకునే దగ్గర అంతా ఎడారి, ఖర్జూరం చెట్లు, కొండలు గుట్టలు.